హలో అండి, మీ పిల్లలు దోశలు తినట్లేదా? బయటియే తీసుకొచ్చి రమ్మంటున్నారా? ఎందుకంటే వాళ్ళకి నచ్చకండి. మనం చెప్పే విధానంగా అయితే పూర్తి వీడియో చూడండి. మీ పిల్లలైతే ఎమ్మి ఎమ్మిగా అయితే తినడం అయితే స్టార్ట్ చేస్తారు. మమ్మీ ఇంకొక దోశ అయితే కంపల్సరీ అంటారు. చూడండి, రెండు కప్పులు అయితే మినపప్పు, ఐదు కప్పుల బియ్యం. నేను చెప్పే విధానంగా మొత్తం చెయ్యండి. వీడియో పూర్తి వీడియో మొత్తం చూస్తేనే మీకు ఈ వీడియో అనేది కూడా అర్థమవుతుందండి, లేకపోతే అర్థం కాదు. కొంచెం అయితే మెంతులు అండి, సగం మెంతు సగం స్పూన్ అయితే మెంతులు వేసుకోండి. ఎందుకంటే మెంతులు వేస్తేనే సాఫ్ట్ సాఫ్ట్గా అయితే బాగుంటుంది. ప్రతిదీ మనం శుభ్రంగా కడుక్కోవాలండి, దాంట్లో ఏమైనా ఉన్నాయా లేదో చూసుకొని. నేనైతే ఒక ఐదారు సార్లు అయితే కడుగుతానండి, ఏది కానీ ఉట్టిగా అయితే పెట్టాను నేను. మళ్ళీ మనం కడుగుతేనే ఆ స్మెల్ అనేది లోపల బియ్యానికి ఉన్నదంతా వెళ్ళిపోతుంది. నేనైతే కడగంది ఏది వాడనండి, నేనైతే గ్రైండర్ అయితే యూజ్ చేస్తున్నాను. మీకు ఉంటే యూజ్ చేయండి, లేకపోతే మిక్సీ అయితే చే పట్టుకోండి. మొత్తానికైతే మనం గ్రైండర్ అయితే కడిగేసానండి. ఇక సెట్ చేసుకుంటున్నా నేను. మనం గ్రైండర్ అనేది యూజ్ చేస్తే దోశలైనా ఇడ్లీ అయినా మనం ఇలా పొంగినట్టు వస్తాయండి. కాకపోతే లేనప్పుడు అయితే మిక్సీ పట్టుకుంటాం కాబట్టి అది పర్వాలేదండి. మేము ఇంట్లో మిక్సీ ఉంటే మిక్సీ ట్రై చేయండి. చూడండి, నేనైతే గ్రైండర్ అయితే సెట్ చేసుకుంటున్నా. ఇదంతా పెద్ద ప్రాసెసేనండి, ఎందుకంటే మంచిగా తినాలంటే ప్రాసెస్ కూడా చేయాలి కాబట్టి. ఇదంతా నేనైతే పే పప్పు అయితే నానింది కదండి, ఆరు గంటలు నానాకైతే నేను మళ్ళీ దీన్ని రెండు మూడు సార్లు అయితే కడుగుతానండి. నీళ్ళు అయితే తేటగా వచ్చేదాకైతే మనం కడుక్కోవాలి. ఎందుకంటే పిండి మినపప్పు బియ్యం నాని ఉంటాయి కాబట్టి ఆ స్మెల్ అనేది వస్తుంది. మన స్మెల్ అనేది రానియకుండా మంచి వాటర్లో మళ్ళీ కడిగి రెండు మూడు సార్లు కడిగితే స్మెల్ అనేది అయితే బయటికి వెళ్ళిపోతుందండి. మనం మొత్తానికైతే కడిగాను. గ్రైండర్ అయితే వేస్తున్నా ఫ్రెండ్స్, చూడండి. చూడండి దీన్ని మనం వేసాం కదా అయిపోయిందని మనం ఎప్పుడూ అనుకోవద్దండి. మనం ఈ రాళ్ళ మీద చూడండి పప్పు ఎలా ఉందో. ఆ పప్పు అనేది కూడా మనం క్లీన్ చేసుకుంటా ఇలా ఉంచుకోవాలి ఎప్పటికీ, లేకపోతే మాత్రం గ్రైండర్ అయితే ఆగిపోతుందండి. అట్లా క్లీన్ చేసుకుంటా వాటర్ పోసుకుంటా కొంచెం ఇలా జారేలాగైతే ఉంచుకోవాలి. ఇది మనం మీకు గ్రైండర్లో వేసేసి మనం గిన్నెలే కానీ బయట ఉడవడం, వాకిలు ఉడవడం, బట్టలు మడత పెట్టుకోవడం, సర్దుకోవడం, ఏదన్నా చిన్న చిన్న పనులు ఉంటే చేసుకుని వచ్చేసరికి మనకి పిండి అనేది అయితే రెడీగా అయితే ఉంటుందండి. మనం మిక్సీ అయితే అక్కడే ఉండి గ్రైండ్ చేసుకుంటా పట్టుకుంటా అయితే ఉండాలి. మనం ఇదైతే ఏం లేదండి, అన్నీ అందులో వేసేసి మంచిగా దీంట్లో మనం అల్లం కూడా వేసుకోవచ్చండి. అల్లము కాకపోతే చాలామంది పిల్లలు తినరు కాబట్టి అల్లం అనేది నేను వేయట్లేదండి. మూత పెట్టేసి, మూత ఎందుకంటే ఏదన్నా బల్లిలో ఈగలో దోమలో వాళ్తాయి కదండి, పిండిలో పడితే నలిగిపోతాయి కాబట్టి నేను మూత అయితే కంపల్సరీ పెడతానండి. ఒక్కొక్కసారి అయితే మనం ఇలా కలుపుకోవాలండి. కింద గంటె పెట్టి అయితే మనం ఇలా చేసుకోవాలి. ఎందుకంటే కింద మనకి పిన్ పప్పు బియ్యం అనేది అయితే ఉంటుందండి. ఈ రాళ్ళను కూడా మనం ఎప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. మనం ఇలా చేసి ఆ మూత పెట్టేసి బయటికి వెళ్ళి వచ్చి మన పని అంతా అయిపోయినాక దీని దగ్గరకు వచ్చేసరికి పిండి అయితే మంచిగా నీట్గా అయితే అవ్వడం అయితే జరుగుతుందండి. చూడండి, మనకి పెద్ద రిస్క్ కూడా ఉండదు, టేస్టీ టేస్టీ దోశలు కూడా తినగలుగుతాం మనం. మూత పెట్టేసి మనం ఏ పనైనా చేసుకోవచ్చండి. పప్పు వేసే మన పని అంతా నీట్గా వర్క్ అంతా అయిపోతుందండి. చూడండి, నేను చె మరీ మెత్తగా అయితే పట్టకండి, కొంచెం మరీ బరుకు వద్దు, మరీ మెత్తగా వద్దు, కొంచెం అలా పడితే చాలు. నేను చూడండి, పిండి అయితే అయిపోయింది, తీసేస్తున్నా మొత్తం. దీంట్లో వచ్చిన ప్రాసెస్ అయితే మామూలుగా ఉండదండి, అది చాలా బరువు ఉంటుంది గిన్నె, తీయాలంటే కొంచెం కష్టమేనండి. ఏం చేద్దామండి, తప్పు తప్పదు కాబట్టి మనం చేసుకోవాలి. మొత్తం క్లీన్ చేశానండి. చూడండి ఎంత పిండి వచ్చిందో.
మనం కష్టపడితే ఎమ్మీ ఎమ్మీగా దోశలు అయితే తినచ్చు. పిండి అయితే పొద్దున్న చూడండి ఎలా పులిసిందో, ఈ విధంగా పులుస్తుందండి. మరీ మెత్తగా చేస్తే అంత బాగోదు. నేను చెప్పే విధానంగా అయితే చేసుకోండి. చూడండి పిండి ఎంత సాఫ్ట్గా అయితే వచ్చిందో. మనం కలిపే విధానం కూడా ఉంటుందండి, ఎలా పడితే అలా కూడా కలపద్దు. పిండి ఎప్పుడు మనం రౌండ్గానే ఇలా తింపుకోవాలండి. నేను చెప్పినట్టు తింపండి. ఎందుకంటే మన దోశలు అనేది ఇడ్లీ పిండి కానీ అలా రౌండ్గా తింపాలండి, ఎట్లా పడితే అట్లా తింపద్దు. నేనైతే పెనం పెట్టుకొని ఉల్లిగడ్డ అయితే కట్ చేసి కొంచెం నూనె వేసి చూడండి మంచి మసాజ్ చేస్తున్నా పెనానికి. అలా చేస్తేనే నీట్గా అనేది దోశ వస్తుందండి. మనం చూడండి పెనం అయితే కాగిందో లేదో, కొన్ని వాటర్ అయితే వేసాను, పెనం కాగిందండి.
సింపుల్గా చేసుకోవచ్చు అండి, అంత కష్టమేమీ కాదు. మన పిల్లలకి మన ఫ్యామిలీకి చేయడానికి కష్టం ఎందుకండి? బయటికి వెళ్ళి అయితే కొనుక్కొచ్చుకుంటే అయితే డబ్బులు అయితే అవుతాయి కదా. అదే మన చేతులతో మన పిల్లలకి మన ఫ్యామిలీ మెంబర్స్కి అందరికి చేసి పెడితే ఆనందమే వేరుగా ఉంటుందండి. నేనైతే ప్రతిదీ అయితే చేస్తానండి. మీ సపోర్ట్ ఇంకా నాకు చాలా ఉంటే మరిన్ని వీడియోలు తీసి మీకోసం నేను ఖచ్చితంగా చూపిస్తాను. మనం ఏ చేసినా మన పిల్లలు మన ఫ్యామిలీ మెంబర్స్ కోసమే కదండి. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా సింపుల్గా మీకు ఎలా చేయాలైతే చూపిస్తాను. మొత్తానికైతే రెండు మూడు దోశలు అయితే వేసానండి. చూడండి ఎంత సాఫ్ట్గా అయితే వస్తున్నాయో. మనకి చాలా సింపుల్ అండి, పెద్ద కష్టమేం ఉండదు. కాకపోతే చాలామంది ఇబ్బంది పడతారు దోశలు వేయడానికి. అలా అయితే ఎప్పటికీ ఇబ్బంది పడకండి. నేను ఒక రెండు మూడు ప్లేన్ వేసానండి, మా పిల్లలు తినరని. మళ్ళీ మా హస్బెండ్ కోసం అయితే ఆనియన్ దోశ అయితే కట్ చేసుకున్నానండి. ఆనియన్ మీకు చూపెట్టలేదు, లెంత్ ఎక్కువైపోతుంది వీడియో, అందుకోసమే ఆనియన్ అయితే కట్ చేసుకొని ఆనియన్ వేసేసుకొని కొంచెం అయితే ఆయిల్ వేసుకొని, మనం కారపొడి ఉంటుంది కదండి, ఇష్టంగా తినేటోళ్ళు అయితే మంచి కారం పొడి కూడా వేసుకోవచ్చు. దీని మీద క్యారెట్, బీట్రూట్, ఆలుగడ్డ కూడా వేసుకొని తినచ్చు. కాకపోతే మా పిల్లలకి మాత్రం ప్లెయిన్ దోశలు అంటేనే ఇష్టం అండి. మా వారి కోసం మాత్రం ఇట్లా ఉల్లిగడ్డను మసాలా వేసి అయితే చేసుకుంటున్నా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, సేమ్ మనం కొన్న దోశలాగా అయితే కనబడుతుంది కదా అండి.
ఇంతేనండి, సింపుల్గా దోశలు చేసుకొని తినడమే. ఇంత దానికి అంత కష్టమని ఎప్పుడూ అనుకోవద్దండి. మరిన్ని వీడియోస్ చూడాలంటే నన్నైతే సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా మీకోసం ఇంకా సింపుల్గా ఎలా చేసుకోవాలనేది అయితే మీకు ఖచ్చితంగా చూపిస్తాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.